ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 53వ పుట్టినరోజు వేడుకలు శనివారం జీలుగుమిల్లిలో ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ముందుగా దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. అలాగే స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ చందా ప్రసాద్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు రాష్ట్రంలో ఉన్న అర్హులైన ప్రతి కుటుంబానికి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని ఆయన గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి అందించిన పరిపాలన దేశంలో ఏ ముఖ్యమంత్రి అందించలేదని ఆయన అన్నారు. ప్రస్తుత ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో sarpanch Siri Jagadamba, vice MPP Somagani Srinivas, MPTC Sunnam Suresh, YSRCP senior నాయకులు బోదా శ్రీనివాసరెడ్డి, ఘంటసాల గాంధీ, కక్కిరాల చక్రి, వనమా రామకృష్ణ, చిట్టిబొమ్మల శ్రీనివాస్, ఉప్పల రాంపండు, కొప్పుల బాలు, తగరం రాంబాబు, కొప్పుల సత్యనారాయణ, గంధం బోసు, కుంజా చినరాముడు, వంక రామకృష్ణ, వీరంకి వెంకటేశ్వరరావు, ఆకుల రవి, ములకాల బాబు, కనకరాజు, కె వెంకట్, బి వెంకట్ తదితర నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెడ్డి గారు, సర్పంచ్ గారు, మీరు అందరూ తలకు చేసి రామకృష్ణ ఎంపీపీ గారు, ఎంపీపీ గారు చేయండి.
జై జగన్, జై జగన్, జై జగన్.
సర్పంచ్ గారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52 సంవత్సరాలు పూర్తి చేసుకొని 53 సంవత్సరాలు అడుగుపెడుతూ ఉండగా రాష్ట్రం అంతా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటూ పేద ప్రజల పక్షాన ఆయన చేసిన అభిమానం, ఆయన చూపిన అభిమానం, ఆయన చేసిన కార్యక్రమాలు ఈ రోజుకి కూడా రాష్ట్రమంతా కూడా ప్రతి మూల ప్రతి గ్రామం కూడా వ్యాపించి ఉన్నాయి. మరి ఈ రోజు మీరు చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి మూల కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఒక పండగ వాతావరణం, ఒక సంక్రాంతి క్రిస్మస్ లాగా పండగ వాతావరణంలో జరుగుతూ ఉంది. మరి అలాగే రాయలసీమలో అయితే ఒక రోజు ముందుగానే మొదలైపోయింది పండగ వాతావరణం. మరి అలాంటి పేదల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో మరి ఆంధ్రప్రదేశ్లో ఎంతో ముందుగా తీసుకెళ్ళినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా నవరత్నాలు పథకాలు హామీలో ఆయన నెరవేర్చినటువంటి ప్రతి ఒక్క పథకం కూడా నెరవేర్చినట్టు సీఎం ఈ దేశ చరిత్రలో ఉన్నారంటే ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే మాట ఇస్తే మడమ తిప్పం, అవసరమైతే ప్రతిపక్షాలైనా కూర్చున్నా కానీ అబద్ధం అనేది ఆడడం అనేది ఆయనకి నైజం. అదే ముఖ్యంగా ఆయనతో ఉన్న జనం, ఆయనతో ఉన్న కార్యకర్తలు, ఆయన బలం. అలాగే ఈ రాష్ట్రానికి ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉండొచ్చు, కానీ రాబోయే మళ్ళీ 29 ఎలక్షన్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వైసీపీ జెండా ఎగరేసి అత్యధిక ఎమ్మెల్యే సీట్లతో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పరిపాలించే వరకు మేమందరూ కూడా కష్టపడతాం. ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, ఎంపీటీసీ, సర్పంచ్లు అందరం కూడా ముక్తకంఠంతో మేము ఆయన వెనమాలే ఉండి ఆయన్ని మళ్ళీ రాష్ట్రాన్ని సీఎంగా చేసుకుంటామని కోరుకుంటూ ఈ రోజు ఈ మండల కార్యక్రమంలో మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఊరు నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, అలాగే పత్రికా మిత్రులకి అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మేము ముగిస్తున్నాం.